వరంగల్ జిల్లా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి సహకారంతో నర్సంపేట నియోజకవర్గంలోని నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో ఒక కోటి అరవై ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులు ప్రారంభించారు. కౌన్సిలర్ పెండెం లక్ష్మీ రామాయణన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నర్సంపేట నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి జరగలేదని, నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవారెడ్డి సహకారంతో ఈ రోజు మున్సిపాలిటీ పరిధిలో కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలియజేశారు కౌన్సిలర్ పెండెం లక్ష్మీ రామానంద్. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, ప్రజా ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కౌన్సిలర్ ఇక్కడ పెద్ద మనుషులు ఇచ్చేసి
చూసినావా? టక టక
మంచిగా పెడిది.
చైర్మన్
రామన్న మన విజయనగరం
మా నరేందర్ దాదా కొట్టిండా?
ఓకే. జగన్ దా.
ఓకే.
కొబ్బరికాయలు అయిపోయినాయి. చాలాసేపు అవుతుంది వీళ్ళు.
ఒక నిమిషం, ఒక నిమిషం ఇగో.
స్వామి.
ఒక నిమిషం.
ఏమైంది బాబాయ్?
సార్ తరఫున నువ్వు
పది నిమిషాలు దాటింది. ప్రోగ్రామ్ కూడా అయిపోతే మళ్ళీ ఏం చెప్తావు? ఆ?
అవుతుందండి, ఇక్కడ కొబ్బరికాయ కొట్టు కూడా అయిపోయింది.
ఒక్క నిమిషం చెప్పాలానే ఒక్క నిమిషం. నర్సంపేట పట్టణంలోని పంతొమ్మిదో వార్డులో ఇవాళ పట్టణంలో సీసీ డ్రైను ఈ ప్రా కౌన్సిలర్ ద్వారా ఆధ్వర్యంలో పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ పెండెం లక్ష్మీ రామానంద్ వారి ఆధ్వర్యంలో ఇలా ప్రారంభించడం జరిగింది. మరి స్థానికంగా ఉన్న పెద్దలందరూ, మహిళలు అందరూ ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి నర్సంపేట పట్టణంలో ఈ వార్డులో ఒక కోటి అరవై ఐదు లక్షల నిధులు కేటాయించి ఇవాళ దొంతి మాధవరెడ్డి గారి పెద్దలు నాయక్ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ యొక్క పనులు ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు అసెంబ్లీలో ఉండడం వల్ల మరి ఈ యొక్క ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించడానికి రాలేకపోయాడు. మరి కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ యొక్క పనిని స్టార్ట్ చేయమని చెప్పారు, పని ఆగద్దని చెప్పి. మరి ఈ పని మరి అయిపోయిన పిదప శిలా శిలాఫలకాన్ని ఆవిష్కరించడానికి ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పారు. మరి ఈ యొక్క నర్సంపేట పట్టణంలో ఈ యొక్క వార్డు కాకుండా ప్రతి ఒక్క వార్డులో కోటి అరవై ఐదు లక్షలు మరి వెచ్చించి ప్రతి ఒక్క గ్రామ ప్రతి ఒక్క వార్డును అభివృద్ధి చేయడం కోసం ఇవాళ మరి పెద్దలు నాయకత్వంలో ఈరోజు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో శ్రీకారం చుట్టుకున్నారు. మరి అంతేకాకుండా ద్వారకాపేట రోడ్డు మరి మన వార్డుకు అతి సమీపంలో ఉన్నది. దాదాపు పద్నాలుగు కోట్లు పెట్టి టెండర్లు పిలిపించిళ్ళు, టెండర్లు కూడా అయిపోయింది, టెండర్లకు ప్రక్రియ కూడా అయిపోతుంది. మరి అది కూడా నెల రోజులలో పని పూర్తి చేస్తారు. ఈ యొక్క నెల నెల పదిహేను రోజులలో నర్సంపేట మొత్తం పట్టణం మొత్తం డ్రైన్లను సీసీ రోడ్లు ప్రారంభించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చూస్తే మరి ఇరవై నాలుగు వార్డులలో మరి ఒక్కొక్క వార్డుకు కనీసం పది పదిహేను లక్షలు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఈ నాలుగేళ్లలో వాళ్ళు ఉన్న నాలుగు సంవత్సరాలలో మరి ఈ సంవత్సరం సంవత్సర కాలం గడుస్తుంది. మరి ఈ సంవత్సరం మా మా ఒక గడువు కూడా కౌన్సిలర్లది కౌన్సిలర్ల గడువు కూడా అయిపోతుంది. ఏ అయ్యో లోపల మేము చేద్దామని అనుకున్నాము. మరి పెద్దల చలువతో ఈరోజు కోటి అరవై ఐదు లక్షలు నా వార్డులనే కాకుండా అన్ని వార్డులలో ప్రారంభించడం జరిగింది. మరి మీకు మాట ఇచ్చిండ్రు కాబట్టి మేము అభివృద్ధి కార్యక్రమాలు ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క పని దీనికి నిదర్శనమని తెలియజేసుకుంటూ మరి పెద్దల సహకారంలో ప్రతి ఒక్క ఇప్పుడు దాదాపు ఎయిటీ నుండి నైంటీ పర్సెంటేజ్ ఈ యొక్క వార్డులనే కానీ పట్టణంలో కానీ ఈ యొక్క ఈ వర్క్స్తోని దాదాపు అయిపోతాయి. మిగిలిన పని మరి ఇక్కడ పెద్దల పెద్దల సహకారంతో, మహిళల సహకారంతో మరి మాధవరెడ్డి గారి నాయకత్వంలో మరి మున్ముందు కూడా పట్టణంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం కోసం కృషి చేద్దామని చెప్పి మీ మీ యొక్క ఛానల్ తరపున, మీ యొక్క పత్రికా మిత్రుల తరపున మేము తెలియజేసుకుంటూ మీ యొక్క అవకాశానికి వచ్చి ఈ యొక్క పెద్ద కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మరి పత్రికా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇంకా ముందు కూడా మా కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటాను.
శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో నర్సంపేట అభివృద్ధి ధ్యేయంగా నర్సంపేట టౌన్ మొత్తం నర్సంపేట అభివృద్ధి నర్సంపేట అభివృద్ధి ధ్యేయంగా నర్సంపేటలో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీల నిర్మాణం చేపట్టడమైంది. అందులో భాగంగా పంతొమ్మిదో వార్డులో ఇవాళ ప్రారంభోత్సవం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. డ్రైన్లు, సీసీ రోడ్లు.